మన నియోజకవర్గానికి వందల కోట్లు ఈ నియోజకవర్గానికి ఇచ్చారు మన మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు. ఎందుకంటే ఆయన రైతులు బాగుండాలి, ప్రజలు బాగుండాలి. మరి తెలంగాణ తెచ్చాక నేను ప్రతి ఐదు పది సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నా నన్ను ముఖ్యమంత్రిగా చేసిన ప్రజలకి అన్ని రకాలుగా న్యాయం చేయాలని మరి ఈ నియోజకవర్గాన్ని, బోర్డర్ నియోజకవర్గం ఇది, మన రాష్ట్రంలోనే బోర్డరు.
రండి రండి రామారావు.
నిన్న కూడా చర్చల్లో కూర్చొని నిన్న కూడా కుర్చీలు మా సరదా మాట్లాడుకుంటూ నేను సీఎం గారిని, మాజీ సీఎం గారిని కలవడం జరిగింది.
రామారావు ఇటు.
నాగేశ్వరరావు గారు, మీరు పోలవరం బోర్డర్ మీది అయినా మీకు ఏది అడిగితే మీ మంచితనాన్ని బట్టి అన్నీ ఇచ్చాను. మీ దగ్గర కాలేజీ లేకపోయినా ఇచ్చాను. హాస్పిటల్ వంద పడకల హాస్పిటల్ అయినా మన ఇచ్చాను. ప్రతి ఒక్క గిరిజన ఏరియాకి ఎక్కడ నీకు రోడ్డు కావాలంటే అక్కడ రోడ్లు సీసీ రోడ్లు ఇచ్చాను, తారు రోడ్లు ఇచ్చాను. మొత్తం వాస్తవంగా మీకు కూడా తెలుసు, ఈ నియోజకవర్గంలో తొంభై పర్సెంట్ అన్ని పనులు అయిపోయినాయి. ఒక పక్క కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతు వేదికలు కూడా, రైతుకు సంబంధించిన రైతు వేదికలు కూడా మన టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే కేసీఆర్ గారి ద్వారానే అయింది. కాబట్టి ఇన్ని మీ నియోజకవర్గంలో రాష్ట్రం మొత్తాన్ని ఇచ్చాను. ఇంకా నీ నియోజకవర్గానికి ఇంకా ఎక్కువ ఇచ్చాను. బాగా ములకలపల్లి మండలం అయితే బ్రిడ్జీలు కొట్టుకుపోయినా ఎంతోమంది మనం చూసాం, వరదలకు కొట్టుకుపోయి చచ్చిపోయిన బ్రిడ్జీలు కూడా ముఖ్యమంత్రి గారు ఒక్కొక్క బ్రిడ్జి ఐదు కోట్లు, ఆరు కోట్లు, ఏడు కోట్లు కడుతున్నారు. మీరు కడుతున్నారు కదా ఇంకా. ఆ రకంగా ఈ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దిన ఘనత మన కే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ఇది ఉంది ఇక్కడ. కాబట్టి ప్రతి ఒక్కరూ రైతు బంధువు కానీ ఏ రకమైన టయానికి రైతు బంధు, టయానికి మరి పెన్షను, టయానికి ఆయన ఇచ్చిన అన్నీ ఇచ్చుకుంటూ వచ్చారు మన దగ్గర. కాబట్టి మన మన నియోజకవర్గాన్ని ఆయన ఒక సొంత నియోజకవర్గంగా చూశారు. నిన్న చెప్పడం జరిగింది. అదే రకంగా ముఖ్యమంత్రి గారు కూడా నిన్న మూడు గంటలు ఆయన దగ్గర ఉన్నా, మూడు గంటలు భోజనం పెట్టి కేటీఆర్ గారు ముగ్గురం కలిసి భోజనం చేశారు. ఆయన చెప్పారు ఈ రకంగా మనం ఇప్పుడు సరే పార్టీలు మారే వాళ్ళు వెళ్ళిపోతారు, అది వేరే విషయం. కానీ మనం ఎవరు దేవుడిగా మన నియోజకవర్గానికి డెవలప్ ఇచ్చారో అదే డెవలప్మెంట్ కార్యక్రమంలో మేము కేసీఆర్ గారితో మేము ఉంటాం. ఎందుకంటే ఈ నియోజకవర్గాన్ని ఆయన ఎక్కువ డెవలప్ చేసింది నా ద్వారాగా, నా మంచితనం అనుకోండి, లేకపోతే ముఖ్యమంత్రి గారి మంచితనం అనుకోండి. నేను రెండు సంవత్సరాలు పార్టీ నమ్ముకొని ఉన్నా, మళ్ళీ అదే పా మళ్ళీ కేసీఆర్ గారి పార్టీలోకి వెళ్ళే పార్టీని నమ్ముకునే ఉంటాం. ఎందుకంటే ఈ నియోజకవర్గాన్ని డెవలప్ చేసిందే ఆయన. కాబట్టి అదే రకంగా మేము అందరం ఉంటాం, మాకు ఇటు పెద్దలు ఉంటారు, రైతులు ఉంటారు. ఎందుకంటే మనం ఒక రకంగా ఈ నియోజకవర్గాన్ని సార్ మీకు మీకు కూడా తెలుసు, ఇప్పుడు జరిగే పరిస్థితులు కూడా తెలుసు. ఈ నియోజకవర్గం ఇంతవరకు డెవలప్మెంట్ ఇచ్చిన నిధులు ఇంతవరకు ఇంకా ఇంకా ఏర్పాటు చేసి ఇప్పుడున్న ప్రభుత్వం ఏమి కదలిక లేకుండా చీమ కుట్టినట్టు కూడా లేదు. ఈ ప్రజలు ఓటేసి గెలిపించారు. సరే, ఓటి ఓటమి మరి అవకతవకలు జరుగుతూ ఉంటాయి కాబట్టి దానివల్ల నేనేం ఇబ్బంది పడట్లేదు. గెలిచినా గెలవకపోయినా దీనిగా ఒక్కడనే ఉంట ఉండగలుగుతాం. మా మా నాయకులతో ఉంటాను నేను కంపల్సరిగా, ప్రజల్లో ఉంటా. నేను ఓడిపోయానని ఇంటికాడ కూర్చోటము, గెలిచానని ఇంటికాడ కూడా ఆనాడు నేను అట్టగే ఉన్నా, ఈరోజు కూడా అట్టగే ఉన్నా. కాబట్టి ఆ రకంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, నేను తెచ్చిన నిధులు ప్రజలకి మేలైన నిధులు తొందరగా పనిచేయండి. ఇప్పుడు ఆరు నెలలు అయింది గెలిచి, ఇంతవరకు ఎక్కడ కృష్ణ గంగులు అక్కడే ఉంది. సెంట్రల్ లైటింగ్ అయితేనేమి అన్ని మండలాలు సెంట్రల్ లైటింగ్ తెచ్చా, అన్ని మండలాలకి. అంతకుముందు సెంట్రల్ లైటింగ్ లేదు, అన్ని గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఇంతవరకు లేదు. నేను వచ్చాక తెచ్చా. ప్రతి ప్రతి ఊరికి రోడ్లు తెచ్చాను, ప్రతి ఊరికి బ్రిడ్జీలు తెచ్చాను, ప్రతి గ్రామానికి తారు రోడ్లు తెచ్చాను, సిమెంట్ రోడ్లు మొత్తం తెచ్చి పెట్టి తెచ్చి పెట్టాను. కాబట్టి నేను ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నా, మరి రేవంత్ రెడ్డి గారికి ప్రజానాయకులుగా మిమ్మల్ని గెలిపించారు కాబట్టి, మేము ప్రజానాయకులుగా కేసీఆర్ గారు డెవలప్ ఇచ్చింది కాబట్టి అదే రకంగా మీరు ఆ డెవలప్ నడిపియండి, నిధులు తెచ్చి నడిపియండి. నడిపిస్తే ప్రజల కోసమే కదా మనం తెచ్చింది, ప్రజల కోసమే కదా కేసీఆర్ గారు ఇచ్చింది. దాన్ని మీరు కుంటుపడేసి ఇప్పుడు ప్రజలకు ఇబ్బంది ఇబ్బంది చేస్తున్నారు. ఇప్పుడు కేసీఆర్ గారు ఇచ్చిన నిధులు ఈ నియోజకవర్గాన్ని డెవలప్మెంటు కార్యక్రమాలు అన్ని గ్రామాలు రోడ్లు నడుస్తున్నాయి కాబట్టి అవన్నీ ఆగిపోయి ఉన్నాయి. వాటికి నిధులు ఇచ్చి మీరు వెంటనే ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి గారికి కోరుతా ఉన్నా. ఎందుకంటే అది ప్రజల కోసం ఇచ్చిన నిధులు. ఎందుకంటే నాకు ముఖ్యమంత్రి గారు చెప్పారు, ప్రజల్లో మనం ఎప్పుడూ ఉందాం, ప్రజలకు పనిచేసినయే మనం చేపిద్దాం. ఓటు వేలు గెలుపులు సహజం. మచ్చా గారు జాగ్రత్త మనం అందరం కలిసి చేద్దాం ఉందాం అన్నారు. మళ్ళీ ప్రభుత్వం ఇంకా నాలుగు సంవత్సరాలకైనా మూడు సంవత్సరాలకైనా మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు, ఇబ్బంది లేదు. ఇప్పుడు జరిగే పరిస్థితులు ఏ ఏ రకంగా మీకు నడుస్తున్నాయో తెలుసు. పోయిన వారి గురించి నేను మాట్లాడను. నాలుగు ఐదు పోయిన మాత్రం ఏం కాదు. మళ్ళీ ప్రభుత్వం ఈ నియోజకవర్గానికి, ఇది ఈ రాష్ట్రాన్ని కంపల్సరీగా మళ్ళీ కేసీఆర్ గారు వస్తారు. ఇప్పటికే సగం మంది కింద ఓటేసిన ప్రజలు చాలామంది మేము తప్పు చేశాం, దేవుళ్ళలాగా చూసే మమ్మల్ని కేసీఆర్ గారు మనం తప్పు చేసాం అనేది ఇప్పుడు వచ్చింది. కాబట్టి ఇంకా నా ఇంకా నాలుగైదు నెలలకి ఆరు నెలలకి ఇంకా మీకే తెలుసుద్ది ప్రజలు ఏ రకంగా మరి తిరగబడతారనేది కూడా తెలుసు. కాబట్టి ఆ రకంగా తిరగబడతారు. ఎందుకంటే ఇప్పుడు దాకా రైతు వారీగా మరి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మరి ముఖ్యమంత్రి గారి మీద ఇప్పుడే గెలిచిన ఆరు నెలలకి ఏడు నెలలకి ఎంత తిరుగుబాటు ఉందనేది మీరు ఎలా మీరు ఫోన్లో చూస్తున్నారు. ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క చిన్న చిన్న వ్యవసాయం చేసేవాళ్ళు కూడా అల్లో లక్షణ అని ఏడుతున్నారు. కాబట్టి ఆ రకంగా మళ్ళీ దేవుడిలాగా ముఖ్యమంత్రి గారిని, మళ్ళా మాజీ ముఖ్యమంత్రి గారిని కంపల్సరిగా రేపు మళ్ళీ ఇంకా నాలుగు సంవత్సరాల్లో గెలిపిస్తారు. కాబట్టి అదే రకంగా ఈ నియోజకవర్గ డెవలప్మెంట్ కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకెళ్ళటం కోసం టీఆర్ఎస్ పార్టీ కంపల్సరిగా ఈ రాష్ట్రాన్ని ఉంటుంది. ఈ నియోజకవర్గాన్ని మళ్ళీ కంపల్సరిగా మేమందరం కలిసి మళ్ళీ ఇక్కడ కేసీఆర్ గారికి హండ్రెడ్ పర్సెంట్గా మేము ఉంటాం. సరే, ఎవరన్నా ఆస్తుల కోసమో లేకపోతే పదవుల కోసమో వెళ్ళే వాళ్ళు వెళ్తారు. మేము ఎప్పుడు ఉన్నంతకాలం కేసీఆర్ గారితోనే ఉంటాం. ఏ పార్టీ అయినా ఇక్కడ మనకి డెవలప్ ఇచ్చింది మనకి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు. కాబట్టి అది నమ్మకంగా మేము ఉంటాం. ఇక్కడున్న మా లీడర్లు కానీ, ఈ నియోజకవర్గంలో లీడర్లు కానీ అందరం కలిసి రైతు వారిగా రైతులందరూ ఇప్పుడు అనుకుంటున్నా అంటున్నారు. కంపల్సరీగా మనం కేసీఆర్ గారిని మనం దూరం చేసుకున్నాం. ఇప్పుడు అన్ని రకాలుగా మనం ముఖ్యమంత్రి గారు ప్రతి సంవత్సరం ఎంత డబ్బులు వస్తున్నాయో, ఎంత డబ్బులు రైతు బంధు ఇస్తున్నారో, మరి ఈ రకంగా మనకి ఈ మనం ఆయన దూరం చేసుకున్నామని అందరూ అంటున్నారు, అది మీకు కూడా తెలుసు. కాబట్టి కొంత పొరపాటు జరిగింది అంటున్న మాట వాస్తవం. ఆ పొరపాటులో రైతులందరూ ఇప్పుడు సరి సరిదిద్దుకుంటాం అనేది కూడా మనం ఏర్పాటు ఉంది. కాబట్టి మేము కంపల్సరిగా ఈ నియోజకవర్గాన్ని అందరి సహకారంతో, నాయకుల సహకారంతో మేము ముందుకు తీసుకెళ్తాం. ఎవరికి ఇబ్బంది ఉన్నా, ఏ నియోజకవర్గంలో ఎవరికి ఇబ్బంది ఉన్నా మేము కంపల్సరీగా కాపాడుతాం. కేసీఆర్ గారు కూడా చెప్పారు, ఎవరికి ఇబ్బంది ఉన్నా మనం కాపాడదాం, ప్రజలకి ఇబ్బంది లేకుండా మనం చూడటమే మన మన కర్తవ్యం. మరి మరి ఆ రకంగా మీకు చూడాలని కూడా మాకు ఆదేశాలు ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. మరి మాజీ ముఖ్యమంత్రి గారు ఆ రకంగా మీరు కూడా మాకు అండగా ప్రింట్ ప్రింట్ మీడియా కానీ, మరి ఎలక్ట్రానిక్ మీడియా కానీ, పోయిన ఐదు సంవత్సరాల్లో నేను వచ్చాక ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు ఈ రకంగా ఉంది ఈ నియోజకవర్గం, అంతకుముందు ఏ నియోజకవర్గం ఇదే ఏ రకంగా ఉంది అనేది మీరు అర్థం చేసుకొని దాంట్లో మాకు కూడా మా మీరు కూడా మాకు సహకారం ఇవ్వాలని ఆ రకంగా. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుందా లేకపోతే కమిషన్ల కోసం పనిచేస్తుందా అనేది మీరే అర్థం చేసుకోవాలని నేను ప్రింట్ మీడియా కోరుతున్నా. ఎందుకంటే డెవలప్ చేసే ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా ముందు ప్రజల కోసం ఆలోచిస్తేనే ఆ నాయకుడు ముందుకు వస్తాడు. ఒక పొరపాటున ఇచ్చారు ప్రభుత్వ నాయకత్వం, ఆ నాయకత్వాన్ని సద్వినియోగం చేసుకుంటేనే ఆయనకి పేరు ఉంటుంది. సద్వినియోగం చేసుకోకపోతే వచ్చే ఎలక్షన్లో కనపడకుండా పోతారు. కాబట్టి ఆ రకంగా మీరు మా తరఫున, మా టీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ తరఫున మీరు కూడా మాకు అండగా ఉండాలని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.